హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ ఈ సంక్రాంతికి మా ఇంట్లో పాకుండలు చేశారండి అరిసెలతో పాటు. ఆల్రెడీ నేను అరిసెల వీడియో పెట్టాను కదా, సేమ్ యాజ్ it ఈజే. కానీ ఏంటంటే దీనికి కూడా ఇంచుమించు అలాంటిదే. ఏంటంటే రేషన్ బియ్యం తీసుకోవాలండి. ఈ రేషన్ బియ్యం ఏంటంటే కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం అండి. అవి వన్ డే అంతా 24 అవర్స్ అంతా నానబెట్టాలి. ఏ పూటకు ఆ పూట కడుక్కోవాలన్నమాట. కడుక్కొని శుభ్రంగా 24 అవర్స్ తర్వాత ఇలాగ 3-4 టైమ్స్ కడుక్కోవాలండి. చూపిస్తున్నాం కదా మేము. ఇలా చేసుకుని దీన్ని చిల్లులు బుట్టలో వేసేసుకుని తడి మరీ ఆరిపోకుండా ఉన్న లోపే దీన్ని పిండాడిచ్చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలండి. అరిసెలు సేమ్ యాజ్ it is, కానీ కొంచెం మార్పు అన్నమాట. ఇలా మనం రెడీగా పెట్టుకుందాం. ఇది పిండి మరికిచ్చేద్దాం. ఈ లోపల కేజీ బెల్లం తీసుకోవాలండి. అందులో సగం కుంది, సగం అచ్చు అన్నమాట. తీసుకుని మెత్తగా కుమ్ముకునేలాగా దీనికి వాటర్ కూడా 3 చెంబులు పోసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల వేసుకుని ఈ బెల్లము వాటరు వేసుకుని బాగా కలుపుకుని కొంచెం వెడల్పు గిన్నెలో పెట్టుకుని ఈ తెడ్డు ఉంది చూసారా, ఇలాంటి వంటలకే ఈ తెడ్డండి. దాని తర్వాత ఈ పోకుండలకి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కొట్టుకుని చేసుకోవాలన్నమాట. చేసుకుని చూస్తున్నారు కదా, మొన్న చూసిన దాంట్లోనే ఇటేమో అరిసెలు, ఇటు పోకుండలండి. ఈ పోకుండలకి ఏంటంటే మొత్తం బెల్లం అంతా కరిగేదాకా చేసుకుని దాన్ని వడబోసుకుని మళ్ళీ చేసుకోవాలండి. అంటే ఏమైనా డస్ట్ అలాంటివి ఉంటే పాడైపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వడగట్టేసుకున్నాను అనమాట. ఇలా వడగట్టేసుకున్నాక పొయ్యి మీద పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకుని బాగా మసిలే వరకు కూడా అది బాగా పాకం రావాలన్నమాట అండి. పాకం వచ్చాక అప్పుడు వరకు కూడా జాగ్రత్తగా దాన్ని పెట్టుకో. చూసారా, ఇలా పాకం రావాలండి. ఈ పాకం అవుతూ ఉంటుంది. ఈ లోపల చూసారా, పిండి ఆడించుకొచ్చేసారు. దాన్ని పొడిగా అయిపోకుండా మూత పెట్టి క్లోజ్ చేసి ఉంచాలి. చూసారా, ఇలా బాగా మసిలి వచ్చే వరకు కూడా పోకుండా మనకి వాటర్లో వేసి ఆ బెల్లం పాకం కొడితే గట్టిగా వచ్చిందంటే అప్పుడు మనకి మంచిగా వస్తాయండి పాకుండలు. అంటే మెత్తగా అందరూ తినేలా రావాలి కదా, అందుకనే ఇలా దగ్గర పడేంత వరకు కూడా చేసుకుని అప్పుడు ఈ తడి బియ్యం అయితే ఏ వాడితే ఆడిచ్చామో ఆ పిండిని అందులో వేసుకోవాలండి. దాంతోపాటు మనం కొబ్బరి ముక్కలు కూడా వేసాం కదా, అవి కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అవి కొబ్బరి ముక్కలు కూడా వేస్తారనమాట. ఇలా కొబ్బరి ముక్కలు కూడా వేసేసిన తర్వాత దగ్గర పడాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇలా అయిపోయిన తర్వాత దగ్గర పడిపోతుంది అనమాట. ఇంకా తీసేయచ్చు అనమాట. ఇలా దగ్గర పడిపోతున్నప్పుడు కొంచెం దాన్ని జాగ్రత్తగా తిప్పుకుంటూ అందులో కొంచెం సరిపడినంత ఆయిల్ వేసుకుని, చూస్తున్నారు కదా, ఇప్పుడు తడిపిండి చూసారా, అది వేసేయాలండి. ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఇదిగోండి పోకుండలకి రెడీ చేశారన్నమాట. ఇలా బాగా కలుపుకుని దానికి సరిపడినంత ఆయిల్ వేసి అప్పుడు మన పోకుండలకి రౌండ్ రౌండ్గా చుట్టుకోవాలండి. కానీ ఈ సంక్రాంతికి కానీ చాలా బాగా వచ్చినాయండి. డెఫినెట్లీ ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపించినాయి నాకైతే. అసలు నేను వదలబుద్దవలా చలివిడి కూడా తినేసాను నేను, చాలా బాగున్నాయండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని చిన్న చిన్న ఉండలుగా రెడీ చేసుకుని మనకి ఏ సైజు కాదు, చిన్న సైజు అయితే చిన్న సైజు, పెద్ద సైజు అయితే పెద్ద సైజు, ఇలా చేసుకుని పెట్టుకోవాలండి. కానీ చాలా టేస్ట్గా వచ్చినాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఆయిల్లో నూనె పెట్టుకుని ఒక కడాయి పెట్టుకుని నూనె వేసుకుని అందులో వేపుకుంటూ ఉండాలండి. ఇలా కొంచెం సేపు వేపుకుంటూ ఉంటే ఏమవుద్దంటే మంచి కలర్ వస్తాయండి. చూస్తారు కదా మీరే. చూస్తున్నారు కదా, తీసారు ఎంత బాగున్నాయి చూసారా. ఇలా అంటే చాలండి, చాలా మెత్తగా ఉన్నాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా తినేలా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇలా మంచిగా ఒక కలరు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా చూసారా, చూస్తుంటేనే గులాబ్ జామున్లా ఉన్నాయి. సూపర్ ఎమ్మీ ఎమ్మీగా బాగా వచ్చినాయి అండి, చాలా బాగున్నాయి. ఈ సంక్రాంతికి మా ఇంట్లో ఈ అరిసెలతో పాటు ఈ పోకుండలు. ఇలాగే మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను నేను. Please subscribe please.